యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం చూద్దాం. నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవుడు తన ప్రణాళిక ఏంటో ఇక్కడ వివరిస్తున్నాడు. తన ప్రణాళికలో ఉన్న అద్భుతమైన లక్షణాలను, గుణలక్షణాలను, వాటిలో ఉన్న క్షేమాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడు? రాబో కాలానికి అవి సమాధానకరమైన ఉద్దేశాలే తప్ప మనకు హాని చేసేవి కావంట. అంటే దేవుడు నీ గురించి ఏవైతే ప్లాన్స్ చేశాడో ఆ ప్లాన్స్లో రేపటి రోజున నీకోసం కోర్టు కేసులు వెయిట్ చేయట్లేదు, రేపటి రోజున నీకోసం లిటిగేషన్స్ వెయిట్ చేయట్లేదు, రేపటి రోజున నీకోసం నీ కుటుంబంలో గొడవలు వెయిట్ చేయట్లేదు, రేపటి రోజున నీకోసం నీ పిల్లలు నిన్ను వెలివేయటం, లేదా నీ తల్లిదండ్రులు నిన్ను వెలివేయటం, ఈ సమాజం నిన్ను వెలివేయటం లాంటి భయంకరమైన దుష్పరిణామాలు ఏవి నీ గురించి వెయిట్ చేయట్లేదు. కానీ దేవుని ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయంటే నీకు సమస్తము సమాధానాన్ని, సమాధానకరమైన క్షేమాన్ని కలుగజేసే ఉద్దేశాలు, ప్రణాళికలు ఆయన యొద్ద ఉన్నాయి. అది ఎవరి కోసం? నీ కోసం. అయితే మనం మనుషులం ఏం చేస్తామంటే మనము టెంపరీ, ఈ భూమి మీద మన లైఫే టెంపరీ కనుక మన ప్లాన్స్ కూడా అలాగే టెంపరీగానే ఉంటాయి. మనం ఏం చేస్తాం? ప్రతిదీ టెంపరీగా ప్లాన్ చేస్తాం. చూడండి, మన ప్లాన్స్ ఎలా ఉంటాయి, మన ప్లాన్స్లో ఉన్న లిమిటేషన్ ఏంటో మనం ఒకసారి చూద్దామా? సామెతల గ్రంథము 19వ అధ్యాయము 21వ వచనం. నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరం. చూడండి, మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే అనేకములు పుడతాయంట మనం. ఓకే, ప్లాన్ ఏ కాకపోతే plan B, plan C, plan D, plan E, plan Z, plan Z అయిపోయిన తర్వాత ప్లాన్ Z+1, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది, వేగంగా అయిపోవాలి. మన ప్రణాళికలేమో ఇలా ఉంటాయి. అయితే మన ప్రణాళికలన్నింటినీ కాదని వాటన్నిటినీ తోసివేస్తూ అక్కడ ఈ వచనం యొక్క ముగింపు చూడండి ఎలా ఉందో, యెహోవా యొక్క తీర్మానమే స్థిరం. దేవుడు నీ విషయంలో ఏవైతే ప్లాన్స్ డివైస్ చేసి పెట్టుకున్నాడో అవే ఫైనల్.